భీమిలి నియోజకవర్గాన్ని ప్రధాన నగరంతో కలిపే జాతీయ రహదారికి సర్వీస్ రోడ్డు లేని కారణంగా ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. తక్షణమే సర్వీస్ రోడ్డు నిర్మాణానికి కృషి చేస్తాను. శరవేగంగా విస్తరిస్తున్న భీమిలి నియోజకవర్గ ప్రాంతాలైన ఎండాడ, పిఎంపాలెం, కార్షెడ్, మధురవాడ, కొమ్మాదిలతో పాటు నగరాన్ని కలిపే హనుమంతవాక జంక్షన్లలో విపరీతమైన ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడానికి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణానికి కృషి. మధురవాడ జెడ్పీ హై స్కూల్ పిల్లలు రోడ్డు దాటడానికి ఇబ్బందులు పరిష్కారానికి సబ్వే నిర్మాణానికి అడుగులు వేస్తాను. భీమిలి నియోజకవర్గ ప్రాంతాలకు ట్రైన్, బస్ కనెక్టివిటీ లేని కారణంగా ప్రజల ఇబ్బందులు తొలగించడానికి నూతన బస్టాండ్ నిర్మాణానికి కృషి చేస్తాను. నగరంలోని వివిధ ప్రాంతాలకు నైట్ బస్ సర్వీసులు, సత్వర మెట్రో రైలు నిర్మాణానికి కృషి. నియోజకవర్గ పరిధిలో పందులు, కుక్కల బెడద ఎక్కువగా ఉంది. దీని పరిష్కారానికై చర్యలు చేపడతాను. అధునాతన భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ నిర్మాణానికి బాటలు వేస్తాను. బీచ్ స్పోర్ట్స్, బీచ్ టూరిజం మరియు సినీ పరిశ్రమకు ఎంతో అనుకూలమైన భీమిలి బీచ్ రోడ్డు పొడుగున వివిధ ప్రాజెక్టులు అభివృద్ధి చేసి యువతకు ఉపాధి, వ్యాపార అవకాశాలను కల్పించడం జరుగుతుంది. నియోజకవర్గ పరిధిలోని గ్రామీణ ప్రాంతాలలో యువతకు కుటీర పరిశ్రమలపై శిక్షణా ప్రోత్సాహకాలు అందేలాగా ప్రణాళికలు రూపొందిస్తాను.